Twenty five the Institute of Cost and Management Accounts of India వారు సీఎంఏ ఫౌండేషన్ ఫలితాలు ప్రకటించడం జరిగింది. సీఎంఏ అంటే Cost and Management Accountancy course అండి. సో ఈ కోర్సులో సీఎంఏ ఫౌండేషన్ ఫలితాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అఖిల భారత స్థాయిలో, ఆల్ ఇండియా లెవెల్లో మొదటి పది ర్యాంకులను కూడా ప్రకటించడం జరిగింది. ఓన్లీ పది ర్యాంకులు మాత్రం ఇచ్చారండి ఫౌండేషన్ లెవెల్లో. ఈ పది ర్యాంకుల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు All India fourth rank, fifth rank, sixth rank ఇద్దరికి, ఎయిత్ ర్యాంక్ ముగ్గురికి, నైన్త్ ర్యాంక్ ఇద్దరికి, టెన్త్ ర్యాంక్ ఇద్దరికి వచ్చిందండి. సో మనకి ఐఐటీలో లాగా లేదా ఎంసెట్లో లాగా ఒకే ర్యాంక్ అక్కడ ఒక వై- ఒక విద్యార్థికే వచ్చింది. ఇక్కడ అలా కాదు. సేమ్ మార్క్స్ ఎంతమందికి వస్తే అంతమందికి ర్యాంక్ ఇవ్వటం జరుగుతుంది. సో ఒకే ర్యాంక్ మల్టిపుల్ స్టూడెంట్స్కి వచ్చే ఛాన్స్ ఉంది. సో ప్రకటించిన మొదటి పది ర్యాంకుల్లో పదకొండు మంది మాస్టర్ మైండ్స్ విద్యార్థులు ఉన్నారండి. అండ్ ఈ ఆల్ ఇండియా ఫోర్త్ ర్యాంక్ ఏదైతే ఉందో అది సౌత్ ఇండియాలో కూడా ఫస్ట్ ర్యాంక్ అండి. సౌత్ ఇండియాలో ఫోర్త్ తప్ప ఇంకేం బెస్ట్ ర్యాంక్ కూడా లేదు. ఇలాంటి మంచి ఫలితాలు అందించినటువంటి మాస్టర్ మైండ్స్ విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకు, మా టీం మెంబర్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ ఈ ర్యాంకుల క్రెడిట్ నేను వందకి వంద శాతం ఈ విద్యార్థులకి ఇవ్వాలనుకుంటున్నాను. Thank you very much. నేను మీ అందరినీ కోరేది ఏంటంటే, చాలా మంచి కోర్సులు అండి కామర్స్ కోర్సులు. సో మాస్టర్ మైండ్స్ని ప్రమోట్ చేయమని చెప్పట్లేదు, కామర్స్ కోర్సుని ప్రమోట్ చేయండి. మీడియాగా అది మీ చేతిలోనే ఉంది. నేను ప్రతిసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది అదే, కామర్స్ కోర్సుని ప్రమోట్ చేయండి. నిరుద్యోగ సమస్య లేనటువంటి కోర్సులు కామర్స్ కోర్సులు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. బయట అకౌంటెంట్లు దొరకట్లేదండి, అకౌంటెంట్లు దొరకట్లా. సిఏ పక్కన పెట్టండి, సిఎంఏ పక్కన పెట్టండి, అకౌంటెంట్లు జస్ట్ సగం పాస్ అయిన వాళ్ళు అంటే అకౌంటెంట్లు కూడా దొరకట్లా. అంత మంచి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఇది మీ బాధ్యతగా నేను మిమ్మల్ని గుర్తు చేయట్లేదు, నా రిక్వెస్ట్ ఇది. నా రిక్వెస్ట్, మీరు చేయగలిగితే కనుక లేదా మీరు చేస్తే కనుక ఈ కోర్స్కి ప్రచారం కలుగుతుంది అని. Thank you.
ఏ రంగాల్లో అకౌంటెంట్స్కి ఉపాధి అవకాశం?
అసలు ఎక్కడున్నారండి అకౌంటెంట్? చేస్తున్నాడు పార్ట్ టైం, పది పదిహేను షాపులు చేస్తున్నాడు పార్ట్ టైం. అకౌంటెంట్ ఒక ఆయన పది పదిహేను చేస్తున్నాడు పార్ట్ టైం, దొరకట్లేదు. కారణం ఏంటంటే చదివే చదువు తక్కువ మంది ఉన్నారు. కారణం అదే, అది కష్టమని కాదు. అందరూ ఐఐటి వైపు వెళ్తున్నారు, ఎంపీసీ వైపు వెళ్తున్నారు, బైపీసీ వైపు వెళ్తున్నారు. అవి చెడ్డ చదువులు అని కాదు, అక్కడ అవకాశాలు ఏవి? అంతమంది చదివేస్తే అవకాశాలు ఏవి? Thank you.